అప్పుడు సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు ఎవ్వరు తినేవాళ్ళు కాదు. ఈ డయాబెటీస్ పుణ్యమా అని ఇప్పుడు అందరు రొట్టెలు చేసుకోవాలనుకుంటున్నారు, కానీ చేసుకోవడం కష్టమని ఆలోచిస్తున్నారు. అలా కాకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు సజ్జపిండి తీసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని వేడి నీళ్ళు వేసుకుంటూ వేళ్ళ మధ్య నలుపుతూ మణికట్టుతో ఒత్తుకుంటూ ఇలాగ పిండి కలుపుకోవాలి. పిండి కొంచెం ఎక్కువసేపు ఒత్తితేనే బాగుంటుంది. వాటర్ తగినంత చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే పాడైపోతుంది, తక్కువ వేస్తే పిండి ముద్ద కట్టదు. ఇలాగ ఉండ చేసుకుంటూ చేసుకొని ఇలా వేళ్ళ మధ్య సహాయంతో ఇలా ఉండగా కలుపుకోవాలి. దీన్ని ఒక క్లాత్ మీద పెట్టేసుకొని నీట్గా ఒక ఎడం చేతి చూపుడు వేలుతో ఒత్తుకుంటూ సైడ్స్ క్రాక్స్ రాకుండా ఇలాగ వేళ్ళతో మాత్రమే అనుకుంటూ మణికట్టుతో ఒత్తుకుంటూ ఇలాగ పల్చగా చేసుకోవాలి. ఇలా పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ చేసుకోవడం వల్ల విరిగిపోకుండా డైరెక్ట్గా ప్యాన్ మీద వేసుకోవచ్చు. ఎక్కడన్నా క్రాక్ వచ్చినట్టు అనిపిస్తే నీళ్ళతో ఒకసారి అద్దామంటే క్రాక్ అంతా పోతుంది. రొట్టెకి నూనె వేయకుండా రెండు సైడ్లు బాగా మంచి ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. మీరు ఒకవేళ మెత్తగా తినాలి పెద్దవాళ్ళమే అనుకుంటే హాట్ బాక్స్లో క్లాత్ వేసుకొనేసి పెట్టుకున్నారంటే మెత్తగా అవుతాయి. ఉంచుకోవాలనుకుంటే గ్యాస్ సెగన పెట్టుకొని పెట్టుకున్నామంటే వారం రోజులు బాగుంటాయి.